జై భవానీ మాతకి, బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి జై. Raju Madhu యూట్యూబ్ భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారములు. ఈరోజు మనం అమ్మ దుర్గమ్మ బెజవాడ కనకదుర్గమ్మ ఆలయంలో పరకామణి సేవ హుండీ లెక్కింపు కార్యక్రమానికి వచ్చి ఉన్నాము. దుర్గమ్మ ఆలయ పరిసర ప్రాంతాలను, ఆలయాన్ని గమనిస్తూ అమ్మను స్మరించుకుందాం. మహాకవి పోతన శ్రీమద్భాగవత రచన అజరామరం, మహామహిమాన్వితం. ఇలాంటి గ్రంథం రచన ప్రారంభించటానికి మన దుర్గమ్మను ప్రార్థించి పోతన మహాకవి మొదలు పెట్టడం మామూలు విషయం కాదు. దుర్గాదేవి తల్లులందరికీ తల్లి, సప్తమాతృకలకు కన్న తల్లి, ముల్లోకాలకు మూలమైన లక్ష్మి సరస్వతి పార్వతులకే మూలమైన తల్లి, అందరమ్మల కన్నా అధికురాలైన మహాతల్లి, రక్కసి మూకలను అడ్డగించిన అమ్మ నమ్ముకున్న దేవతా అమ్మ తల్లుల నిండు మనసులో నివసించే తల్లి. అట్టి మాయమ్మ దయాసముద్రి అయ్యి నా భాగవత ఆంధ్రీకరణ ప్రణీతమందు కవిత్వములో గొప్పదనమును పటుత్వమును సమృద్ధిగా ప్రసాదించుగాక అని పోతన మహాకవి మన దుర్గమ్మను వేడుకొనుట ఎంతో హృదయము. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారిడి బుచినయమ్మ దన్నులో నమ్మిన వేల్పుటలమ్మ మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దీచుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. పోతన మహాకవి వ్రాసిన ఈ అమ్మ పద్యం మన బెజవాడ దుర్గమ్మ ఆలయంలోని గర్భగుడి ద్వారమునకు పైన వ్రాసి ఉంటుంది. ఆలయంలో అమ్మ దర్శనానికి వెళ్ళిన ప్రతి భక్తులు ఒకసారి దీనిని చదివి అమ్మను ప్రార్థించిన అమ్మ కృపాకటాక్షాలు వారికి సిద్ధిస్తాయి. ఈరోజు పరకామణి సేవలో పాల్గొన్న భక్తులందరి పైన అమ్మ కృపాకటాక్షాలు ఉండాలని అమ్మను ప్రార్థిస్తూ జై దుర్గా భవానీ మాతకి జై.